విజయవాడలో వైసీపీ నేతలు నిరసన ర్యాలీ తీయడానికి ప్రయత్నించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. భవానీపురంలో మాజీ మంత్రి వెలంపల్లి ఆధ్వర్యంలో వైసీపీ నిరసన కార్యక్రమం చేపట్టింది. వైద్య విద్యని పేద మధ్యతరగతి వర్గాలకి ప్రభుత్వం దూరం చేస్తోంది అన్నారు వెలంపల్లి. ప్రైవేటీకరణపై అవిశ్రాంత పోరాటం చేస్తామని చెప్పారు ఆయన.
ఒక్క రూపాయి కూటమి ప్రభుత్వం వచ్చాక ఇవ్వకుండా ఆపేసి వాటిని అమ్ముకునే విధంగా కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తున్న సీట్లు కూడా వెనక్కి మాకు వద్దు అని చెప్పే దుస్థితి ఈ రాష్ట్రంలో ఉందంటే అది కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది. అందుకనే వాటిని వ్యతిరేకిస్తూ వైద్యం ఉచితంగా జరగాలన్నా, పిల్లలు బాగా ఉచితంగా చదువుకోవాలన్నా అది ప్రభుత్వం ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ అనేక రకాల ఉద్యమాలు చేస్తున్నాం. తప్పకుండా ఈ ఉద్యమాల ద్వారా కనుక వినకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తాం, అదేవిధంగా న్యాయ పోరాటం చేస్తాం, అన్ని విధాలుగా దీన్ని వ్యతిరేకిస్తామని మీ ద్వారా.